నమస్కారం, SNNEWSకి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రతి బుధవారం జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ప్రజలు వివిధ సమస్యలపై ఇచ్చిన అర్జీలను ఆమె స్వీకరించారు. ఆయా సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆమె ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కువగా త్రాగునీరు సమస్యలకు, రోడ్లు, వీధి లైట్లపై ఎక్కువ అర్జీలు వస్తున్నాయి అని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గాడి తప్పిన పాలనను గాడిలో పెట్టేందుకే అహర్నిశల శ్రమిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తెదేపా పార్టీ ఇన్ఛార్జీలు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాబట్టి ప్రతి చోట ఈ రోడ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయి ఈవెన్ వెహికల్స్ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి రోడ్స్ అన్నీ కూడా ఇవాళ గ్రీవెన్స్లో వచ్చాయి. అలాగే ఈ ల్యాండ్ సమస్యలు కూడా, రెవెన్యూ సమస్యలు కూడా ఎక్కువగా ఉన్నాయి. చాలా వరకు ఆక్రమణలు జరగడం, లేదా వాళ్ళకున్న రిజిస్ట్రేషన్స్ వేరే వాళ్ళ పేర్ల మీద ఉండడం, అవన్నీ కూడా గ్రీవెన్స్ కూడా ఇంకా జరుగుతున్నాయి. అన్ని సమస్యలు రాష్ట్రం అంతటా కూడా అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. మన నియోజకవర్గంలో కూడా చాలా సమస్యలు ఇలాంటివి ఉన్నాయి. ఇదంతా గత పాలకులు చేసిన అరాచకం వల్ల, వాళ్ళు తీసుకున్న అంటే ఇంట్రెస్ట్ తీసుకోకపోవడం వల్ల, ఎలాంటి డెవలప్మెంట్ లేకపోవడం వల్ల ఎక్కువ సమస్యలు మనకు గ్రీవెన్స్. కాబట్టే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమస్యలు ఎక్కువగా తెలుసుకొని వాటిని ఎక్కువగా సాల్వ్ చేయమని మాకు ప్రతి వారం కూడా గ్రీవెన్స్ పెట్టమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవ్రీ వీక్ వెనస్డే మనం గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. తీసుకున్న గ్రీవెన్స్ అన్నీ కూడా మనం ఏవైతే చేయగలుగుతున్నామో అన్నీ కూడా మనం వాళ్ళకి మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తున్నాం, డిపార్ట్మెంట్స్కి ఎండార్స్ చేస్తున్నాం. మళ్ళీ ఆ పని అయ్యిందా లేదో కూడా మనం ఫాలో అప్ చేస్తున్నాం. ఇంకా నుంచి మా చాలా వరకు కూడా సాటిస్ఫైడ్గా ఉన్నారు జనాలు ఈ ప్రభుత్వం పాలన వల్ల. ఇంకా కూడా ఇప్పుడు అయింది 9 నెలలే, ఇంకా మనకు 4.5 సంవత్సరం ఉంది. ఈ 4.5 సంవత్సరంలో కూడా సూళ్లూరుపేట ఒకటే కాదు, రాష్ట్రం అంతటా కూడా మొత్తం డెవలప్మెంట్ చూస్తారు. అలాగే ఎన్నో సమస్యలతో ఎప్పటి నుంచో సమస్యల్లో ఉన్న 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి కూడా ఎన్నో సమస్యలతో బాధపడుతున్న అందరికీ కూడా పరిష్కారం చూపించే మార్గం కోసమే మేము ప్రజాప్రతినిధులందరం కూడా ప్రయత్నిస్తున్నాం. ప్రతి వారం గ్రీవెన్స్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.